Sir video record అవుతుంది.
ఈరోజు ఆలూరు society పరిధిలోని కేంద్రాలలో మక్కల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఆలూరు mro ramesh గారికి, అలాగే ఏవో రాంబాబు గారికి, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ మల్రెడ్డి గారికి, అలాగే vice chairman సిహెచ్ rajeshwar గారికి, అలాగే ceo గారికి, అలాగే వీడీసీ పెద్దమనుషులకు, అలాగే ఐపీ ఐకేపీ సెంటర్ వారికి, అలాగే society డైరెక్టర్ అందరికీ ముందుగా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులు ఎవరు దళారుల దళారుల వద్దకు వెళ్ళి మక్కలు అమ్మకూడదని, ప్రతి ఒక్క రైతు ఐకేపీ సెంటర్లో కానీ, ఐడిసిఎంఎస్ సెంటర్లో కానీ, society సెంటర్లో కానీ మక్కలు కొనుగోలు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ మద్దతు ధర రెండు వేల నాలుగు వందల రూపాయలని ప్రతి ఒక్క రైతు వినియోగించుకొని రైతు లాభం పొందాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి ఒక్క కేంద్రం మక్కలు మొత్తం అయిపోయే వరకు ఉంటుందని చెప్పేసి ఎవరి దళారి మాటలు నమ్మకుండా ప్రతి ఒక్కరూ కొనుగోలు కేంద్రాలనే అమ్ముకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము.